హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఎట్లున్నారు? ఇంటికాడ ఉండేటోళ్ళు, కువైట్లో ఉండేటోళ్ళు, బయట దేశాలలో ఉండేటోళ్ళు ఎట్టెట్టున్నారు? చూడండి ఫ్రెండ్స్, నా ఈడియాలు ఈడియాలు చేస్తున్నాను కదా. నా ఈడియాలు ఎంతమంది చూస్తున్నారంటే నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల జనం చూస్తూ ఉన్నారు. ఒక్కరు ఇద్దరు కాదు, నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల జనం పైన చూస్తుంటే ఇంతమందిలో ఒక్క ఫ్రెండ్కు, ఒక అక్కకు మాత్రము నచ్చల నా వీడియోలు. ఏం చెప్తుందంటే, నేనైతే ఎప్పుడూ బురకా వేసుకొనే చేస్తానంట, ఎప్పుడూ తల మీద గుడ్డ కట్టుకొనే చేస్తానంట. నువ్వు అట్లా చేస్తే ఎవరు చూస్తారు నీ వీడియోలు? ఎట్లా తిరుగుతాయి నీ వీడియోలు? ఎప్పుడు తల మీద గుడ్డే ఉంటుంది, ఎప్పుడు బురకా వేసుకునే ఉంటావు, ఇంకేం చేయను చెప్పండి చెప్పండి ఫ్రెండ్స్. ఇంతమంది చూస్తున్నారు కదా, ఈ విషయం అయితే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఈ విషయం కరెక్టేనా? ఏంటి బురకా వేసుకోవడంలో తప్పేంటి? ఇంకా సరే చేసుకో, నేను బురకా ఇంకా నేను రూమ్లోంచి బయటకు వస్తానే ఖచ్చితంగా వేసుకోవాలా. నేను ఒకరి కింద పనిచేసేదాన్ని. యా దేశంలో యా రూల్స్ ఉంటుందో ఆ రూల్స్ అయితే ఖచ్చితంగా పాటించాలి మనం, ఖచ్చితంగా, తప్పదు కదా చెప్పండి. ఇంకా నేను వీడియోల కోసము ఒకటే డ్రెస్ మీదనే చేస్తావే ఆయన అంటే, ఇంతమంది చూసే జనానికి నచ్చింది, ఆ అక్కకైతే నచ్చట్లే. ఇంకా ఆ అక్క కోసమే ఇంకా నేను బురకా తీసి కింద పడేసేసి ఇంకా డ్రెస్సులు వేసుకొని యాడ్ రూమ్లో కూర్చోను చెప్ప. నేనేమో పని చేసుకోవాలా, పని చేసుకోకుండా డ్రెస్ వేసుకొని బండి ఎక్కి బండిలో వేసి ఆడ ఈడియాలు పెట్టుకొని వచ్చేదానికైతే నాకు కాదు. దేవుడు అంత అదృష్టం నాకు ఇవ్వలేదు. అబ్బా నేడొచ్చిందమ్మా, అంత అదృష్టం నాకు ఇవ్వలేదు. ఈడియాలు చేద్దామనంటే ఇంక ఇలాగ నేను దావల్లోనే చెయ్యాలా, బురకా మీదనే చెయ్యాలా, ఇంకా తల మీద గుడ్డ మాత్రం తప్పనిసరి ఉండాలా, అది వాస్తవము. ఇంకెలాగ చేయనక్క చెప్పు. వీడియోల కోసం ఏం మానేసేయాలా నేను?
చెప్పు. నీకు నచ్చాలంటే ఇంక నేనేం మానేసేయాలా? పని మానేసేయాలా ఒకటా? లేదు నేను బురకా వేయడం మానేసేయాలా రెండా? లేదు నేను తల మీద గుడ్డ వేసుకోవడం మానేసేయాలా మూడా? ఈ మూడంటలో ఏం చేయమంటావు అక్క? నువ్వు కానీ చూస్తూ ఉంటావు కదా వీడియోలు, కామెంట్ పెట్టవే ఒకసారి. ఓ ఫోనైనా నువ్వు కానీ ఒకసారి కామెంట్ పెట్టు. పొరపాటు చూడు, ఎండ అనుకోకన్నా ఎంత ఎండో ఏమో అసలు అగ్గి అగ్గి మంట మొగం మీద మండే ఉన్నది. అంత ఇదిగా కానీ చేస్తా అంటే వాటికి కానీ నచ్చకన్నా బ్యాడ్ కామెంట్లు పడితే అది మీకు కరెక్ట్ కాదు కదా అక్క, చెప్ప. బాయ్ ఫ్రెండ్స్, ఫోన్ కానీ చేస్తుంది ఎండకు. ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి అక్క, ఎందుకంటే నేను చేశాను. బిస్మిల్లా రహమాన్ రహీం. నేను చేసే దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే తప్పు అని చెప్పండి. ఈరోజు చూడు ఒక అక్క ఉన్నది, నాకు చాలా మంది యూట్యూబ్లో అక్కగారు ఉన్నారు, చాలా మంది చెల్లెళ్ళు ఉన్నారు. ఒక యాల నాకైతే చదువు రాదు, ఒక యాల పై మిస్టేక్ నేను ఏమన్నా మిస్టేక్ చేసి వీడియో పెట్టినా కానీ కుమారి అది కరెక్ట్ కాదురా అని నాకు కామెంట్ పెట్టేస్తారు. ఎన్నికించిన వీడియో నేను తీసేస్తా తెలిసిన, ఎందుకంటే మనకు తెలియనప్పుడు ఒకరు చెప్తే తెలుసుకోవాలా. అది అలాంటి అలాంటి మనస్తత్వం నాది. నేను మనుషుల వ్యతిరేకించి మాట్లాడేది, గొడవలు చేసేది అలాగైతే నేను చేయను. చెడ్డగా చెప్పినా నా మంచిగా అనుకుంటా, మంచిగా చెప్పినా నా మంచిగా అనుకుంటా, అలాంటి మనస్తత్వం నాది. చూడక్క, ఇంక ఈ వీడియో నేను చేస్తాను కదా, ఎలాగ చేయమంటావు? ఈ మూడంటల్లో ఏం తప్పుకోమంటావు? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టాక, సరేనా? Bye friends.